V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ అయిన ప్రభు గారు. రైట్ now gold situation ఎలా ఉందండి?
అంటే ఇదివరకు గోల్డ్ మీద అంత ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. ఎందుకంటే ఈ మార్కెట్ ఎప్పుడైతే బాగాలేదో గోల్డ్ మీద అదర్ అసెట్స్ ఏం చూస్తారు? గోల్డ్ చూస్తారు. ఎందుకంటే ఏ కంట్రీ అయినా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ గోల్డ్ ఆ సేఫ్టీ దాని నుంచి బయటికి రావాలంటే, ఆ ఆపత్కాలం అందు ఉపయోగపడాలంటే ఈ గోల్డ్లో investment చేయాలనేది ఒకటి పివి నరసింహారావు గారు అందరికీ అలవాటు చేశారు. ఇదివరకు మ్యారేజ్ ఉంటే అప్పుడు గోల్డ్ కొనటం అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ట్రంప్ విన్యాసాలు ఏమన్నా మళ్ళీ వస్తాయి. ఎందుకంటే వేరే కంట్రీస్ అందరి మీద వేస్తున్నాడు, ఇండియా మీద కూడా వేస్తాడా?
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ అయిన ప్రభు గారు. ముఖ్యంగా కమోడిటీస్, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్, సిల్వర్ వీటికి సంబంధించిన అప్డేట్స్ అండ్ ప్రొసీజర్స్ తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సార్, గోల్డ్ అనేది ఎప్పుడు కూడా ఒక ట్రెడిషనల్ అసెట్గా మనకి చాలా కాలంగా ఇన్వెస్ట్మెంట్లో ఉంది. జనరల్ డబ్బులుంటే వెంటనే గోల్డ్కి సంబంధించిన ఆర్నమెంట్స్ కొనేస్తూ ఉంటారు ఏ ఫ్యామిలీ అయినా సరే. అండ్ సిల్వర్ కూడా దానికి తగ్గ ప్రాముఖ్యత ఉండడం జరిగింది. బట్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కంపేర్ చేసినప్పుడు గోల్డ్ అనేది ఎంతవరకు ఇన్వెస్ట్ చేయగలిగే అంశం, దాని నుంచి ఎంత మంచి రిటర్న్స్ వస్తాయి, రైట్ now gold situation ఎలా ఉందంట?
అంటే ఇదివరకు గోల్డ్ మీద అంత ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. లాస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ తీసేయంగా అంతకుముందు ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటే ఉంది, పెద్ద రిటర్న్స్ లేవు. అంటే it's a dead investment, దాని మీద ఎక్కువ రిటర్న్స్ వచ్చేవి కాదు. ఈ త్రీ టు ఫోర్ ఇయర్స్లో గోల్డ్ బాగా పెరిగింది. ఎందుకంటే ఈ మార్కెట్ ఎప్పుడైతే బాగాలేదో గోల్డ్ మీద అదర్ అసెట్స్ ఏం చూస్తారు? గోల్డ్ చూస్తారు. యూసేజ్ కూడా పెరుగుతోంది. ప్లస్ సెంట్రల్ బ్యాంక్స్ మొత్తం గోల్డ్ కొంటున్నాయి. మనం కూడా సెవెంటీ టూ మిలియన్స్ మొన్న కొన్నాం. సో ఆర్బీఐ కూడా మనం రీసెంట్గా లాస్ట్ వీక్ కొన్నది. గోల్డ్ ఎక్రూడ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఏ కంట్రీ అయినా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్ లిక్విడిటీ ఏది ఉండాలి? గోల్డ్. ఆ గోల్డ్ ఆ సేఫ్టీ దాని నుంచి బయటికి రావాలంటే, ఆ ఆపత్కాలం అందు ఉపయోగపడాలంటే ఈ గోల్డ్లో investment చేయాలనేది ఒకటి పివి నరసింహారావు గారు అందరికీ అలవాటు చేశారు. సో అందుకని ఇదివరకు మ్యారేజ్ ఉంటే అప్పుడు గోల్డ్ కొనటం అట్లా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లిక్విడేషన్ ఉంది కాబట్టి ఇమీడియట్గా మనకి క్యాష్ అవుతుంది కాబట్టి ఆ పర్సంటేజ్ కొంత investment చేస్తారు. ఈవెన్ నవేడేస్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా గోల్డ్లో investment చేస్తున్నారు ఫైవ్ పర్సెంట్ రీసెంట్గా వచ్చిన వన్ టూ ఫండ్స్లో. అది పోను పోను, ఎందుకంటే ఎసెట్ క్లాస్లో అది కూడా ఒకటి కాబట్టి దాని అంతకుముందు రిటర్న్స్ ఇవ్వలేదు, ఇప్పుడు రిటర్న్స్ వస్తున్నాయి.
కంటిన్యూస్గా పెరుగుతుందంటే eighty six thousand five hundred దాకా వచ్చింది. ఇప్పుడు ఎయిటీ ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంది. సో ఎయిటీ ఫోర్ థౌజండ్ అంటే ఎయిటీ త్రీ థౌజండ్ అక్కడ నుంచి కొంచెం మళ్ళీ ఈ ట్రంప్ ట్రంప్ విన్యాసాలు ఏమన్నా మళ్ళీ వస్తాయి. ఎందుకంటే అందరి మీద ట్యాక్స్ వేస్తున్నాడు కదా. సో అట్లాంటివి ఇప్పుడు వేరే కంట్రీస్ అందరి మీద వేస్తున్నాడు, ఇండియా మీద కూడా వేస్తాడా? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వాళ్ళ మీద వేస్తున్నప్పుడు మన మీద కొన్ని ఇంపోర్ట్ చేసేటప్పుడు మన మీద కూడా పడతాయి. సో ఇవాళ మన ప్రైమ్ మినిస్టర్ కూడా అక్కడే ఉన్నారు. సో వీళ్ళకి వీళ్ళిద్దరూ మాట్లాడుకునే అవుట్పుట్ వస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఇప్పుడు జనరల్గా మార్కెట్ యూటర్న్ తీసుకోవాలి. డౌన్ అయింది కాబట్టి ఫిఫ్టీన్ సిక్స్టీన్ పర్సెంట్ ఇది డౌన్ అవుతున్నప్పుడు గోల్డ్ మీద వెళ్తారు. మళ్ళీ మార్కెట్ యూటర్న్ తీసుకున్నప్పుడు గోల్డ్ నుంచి డైవర్సిఫికేషన్ ఆఫ్ ఫండ్స్ ఇక్కడికి వస్తాయి. సో అట్లా జనరల్గా సామాన్యుడు గోల్డ్ మీద ఎక్కువ పెట్టాలా అంటే అవసరార్థం పెట్టాలి. ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో లేకపోతే నెక్స్ట్ ఇయర్లోనో పెళ్ళి ఏదైనా ఉంది, ఏదైనా ఫంక్షన్ ఉంది, గోల్డ్ కావాలి, అలాంటప్పుడు ఇమీడియట్గా కొనాలి తప్పదు కాబట్టి ఏ రేటు ఉన్నా కొంటారు. సో తప్పదు అక్కడ. సో ముందుగానే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో కావాలనుకున్నప్పుడు గోల్డ్ ఈటీఎఫ్స్లో పెట్టడం బెస్ట్. ఎందుకంటే ఇవాళ ఉన్న ornaments models next five years దాకా ఉండవు. సో అప్పుడు లేటెస్ట్ ఇప్పుడు గోల్డ్ కొనుక్కొని అంటే ఆర్నమెంట్స్ కొనుక్కుంటే ఇబ్బంది. సో అట్లా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అప్పటి లేటెస్ట్ ట్రెండ్ ఉంటుంది కాబట్టి ఈటీఎఫ్లో పెట్టి రిడెంప్షన్ చేసి అప్పుడు మన లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయో అలా తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఈటీఎఫ్స్ కూడా మంచి రిటర్న్సే వస్తున్నాయి, ఇదివరకు లాగా ఇది లేదు. గోల్డ్ ఈటీఎఫ్స్ కూడా బాగానే ఉన్నాయి, గో సోవర్జన్ గోల్డ్ కూడా మంచి ఇంట్రెస్టే ఇస్తున్నాయి గోల్డ్. అది కూడా రెస్పాన్స్ కూడా థంపింగ్ రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కొంచెం కనపడుతుంది కాబట్టి సెంట్రల్ బ్యాంక్సే కొంటున్నాయి, విపరీతంగా ఉంటున్నాయి. మన మనల్ని చూసి వేరే కంట్రీస్ కూడా అలవాటు పడ్డారు వాళ్ళు.
అండ్ గోల్డ్ కూడా వన్ ల్యాక్ మార్క్ టచ్ అవ్వచ్చు. అండ్ మరీ ముఖ్యంగా సరే వన్ ల్యాక్ మార్క్ టచ్ అయినప్పుడు కొనలేరేమో అనుకుంటే అది ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఇప్పుడు కొనుక్కోవడం కూడా చాలా బెస్ట్ అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై మీరేమంటారు?
అంత హరీబరీగా వన్ ల్యాక్ అది పెరిగిపోతుంది, వన్ ల్యాక్ అయిపోతుంది అని కొనాల్సిన పని లేదండి. అంత పెరగదు. ఒకవేళ అంత పెరిగిన క్రైమ్ రేట్, గోల్డ్ ఎక్కువ పెరగకూడదు. గోల్డ్ పెరిగిందంటే క్రైమ్ రేట్ పెరుగుతుంది. చిన్న చిన్న ఉంగరాలు కూడా వేలు కట్ చేసుకునే ఇది ఉంటుంది. సో డెఫినెట్గా అంతవరకు రాదు. ఎందుకంటే ఏదన్నా ఇప్పుడు యుఎస్ని చూస్తున్నాం, ట్రంప్ని చూస్తున్నాం, ఆయన ఇదిని బట్టే కదా ఈ మార్క్ ఇదవుతుంది. సో అది ఎప్పటికీ ఉండదు. ఆయన త్రీ మంత్స్లోనో సిక్స్ మంత్స్లోనో ఆయన టర్మ్లో సెట్ అయిపోవాలి కదా. ఆయన ఏంటి, నా మాట నెగ్గాలి, నా మాట అందరూ వినాలి, యుఎస్ మాగా అంటున్నాడు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నాడు. దానికోసమే ఆయన ప్రయత్నం. ఒరిజినల్గా లాస్ట్ టైం కూడా కొన్ని చేశాడు కానీ మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు. ఇప్పుడు కూడా కోర్టు కొన్ని మొట్టికాయలు వేసింది కదా, ఆయన కూడా సిటిజన్షిప్లో వేసింది కదా. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి. మన మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు గోల్డ్ పెరుగుతుంది. కంటిన్యూస్గా మార్కెట్ డౌన్ అవుతుందా? అవే ఛాన్స్ ఉండదు, ఎప్పుడు డౌనే ఉండదు. కాబట్టి వన్ ల్యాక్ ఛాన్స్ అంతవరకు ఉండకపోవచ్చు. అంటే విపరీతంగా ఇట్లాంటివి ట్రంప్ లాంటి విన్యాసాలు కొత్త ఇంకా ఏమన్నా వస్తే పెరిగే ఛాన్సులు కూడా ఉంటాయి. సో అప్పుడు మన ఇంకా పెరిగిపోతుంది అని కొనాల్సిన పని లేదండి. వెయిట్ చేసి మన అవసరార్థం ఇమ్మీడియట్గా అంటే ఎంత కొంత ఎక్రూడ్ చేసుకోవడం, మంత్లీ మంత్లీ ఒక గ్రాము అట్లాంటి ఎక్రూడ్ చేసుకోవడం బెస్ట్. లేదా ఈటీఎఫ్లో పెట్టండి. ఈటీఎఫ్లో పెడితే సేఫ్ హండ్రెడ్ పర్సెంట్. మనం ఆ టైంకి రిడీమ్ చేసుకొని మనం కావాల్సినవి కొనుక్కోవచ్చు.
అంటే సార్, అసెట్ అలొకేషన్ అనే కాన్సెప్ట్లో చూసుకుంటే ఈ కమోడిటీస్లో ఉండే గోల్డ్ కానీ సిల్వర్ కానీ వీటికి ఎంత పర్సెంట్ ఆఫ్ మనం కేటాయించవచ్చు అంటారు?
మ్యూచువల్ ఫండ్సే ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది ప్రజెంట్ గోల్డ్ మీద. సిల్వర్ కూడా యూసేజ్ పెరిగింది. ఇదివరకు సిల్వర్ మనకి వన్ ల్యాక్ పైనే వచ్చింది, one lakh two thousand five hundred ఎంత వచ్చింది. సో ఈ గోల్డ్ కొంచెం, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ప్రకారం చూసుకుంటే సిల్వర్ బై గోల్డ్ సెల్ అంటే ఒక స్ట్రాటజీ తీసుకుంటే, అంటే కొంతవరకు eighty one eighty three eighty four ఆ రేంజ్లో మళ్ళీ కొంచెం ఇదవుతుంది కాబట్టి ఎయిటీ సిక్స్ నుంచి తగ్గింది, రెండు వేలు తగ్గింది ఆటోమేటిక్గా. సో గోల్డ్ సిల్వర్ ఏమో బై జోన్లోనే ఉంది దాదాపుగా. మళ్ళీ ఆల్ టైమ్ హై క్రాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ వరకు రావచ్చు, maybe next two to three months or six మంత్స్లో పెట్టుకున్నా. సో ఇవన్నీ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి కాబట్టి వీటి మీద కొంచెం ప్రభావం పడుతుంది. సో అందుకని అవి పెరుగుతున్నాయి. ఆల్ టైమ్ హై క్రాస్ అయి ఉంటుంది. గోల్డ్ మటుకు ఈ రేంజ్లోనే ఉంటుంది. బాగా వన్ ల్యాక్ పోయే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయండి.
అండ్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రభు గారు, స్టాక్ మార్కెట్లో ఏదో సీనియర్ అనలిస్ట్గా చెప్పండి, మీ ద్వారా ఎంతోమంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా. జనరల్గా ఎక్కువ వింటూ ఉంటాను నేను, వితౌట్ గైడ్ స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయితే చాలా రిస్క్ అండ్ హెవీ లాసెస్ చూస్తూ ఉంటారని చెప్పేసి. మీరు ఎటువంటి స్ట్రాటజీస్ ద్వారా ప్రాఫిట్స్లోకి వెళ్తున్నారు?
ఎంటర్ ఎగ్జిట్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడ ఎంటర్ అవుతున్నాం అని మెయిన్ అదే, అక్కడే దెబ్బతినేది. సో హైలో కొంటాం, మార్కెట్ పడుతున్నప్పుడు వెయిట్ చేస్తాం. సో ఫండమెంటల్స్ ఉన్న స్క్రిప్ట్స్ ఓకే, బట్ మిగతా ఇప్పుడు మిడ్ క్యాప్ చూస్తే భయంకరంగా పడ్డాయి కదా.
అవును.
సో అవి మళ్ళీ మిడ్ క్యాప్ మళ్ళీ రావాలంటే కొంచెం టైం పడుతుంది. కొన్ని కంపెనీలు బాగుండి సేల్స్ బాగుంటే మళ్ళీ పెరుగుతాయి కదా. సో వాటి కోసం వెయిట్ చేయాలి. నాలెడ్జ్, పేషెన్స్, డిసిప్లిన్ ఈ మూడు ఉండాలి. ఉంటే డెఫినెట్గా మనకి మంచి రిటర్న్సే వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ ఏ యాంగిల్లో మార్కెట్ చూడాలి, ఎంతవరకు పడచ్చు, ఎంతవరకు పడితే మనం ఎక్కడ investment చేయాలి, స్టాగర్డ్ మేనర్లో చేయొచ్చు. సపోజ్ మనం ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పడింది అనుకున్నాం, ఇక్కడ మనం పెట్టచ్చా అంటే twenty five thirty five percent మనకున్న క్యాపిటల్లో investment చేయొచ్చు. సో మళ్ళీ ఇంకొక లెవెల్ మ్యాక్స్ టు మ్యాక్స్ ఏదన్నా మార్కెట్ డౌన్ అయితే ట్వంటీ టు ఫైవ్ హండ్రెడ్ వరకు రావచ్చు, అంతకంటే పడకపోవచ్చు. అదే ట్వంటీ పర్సెంట్ దాకా వస్తుంది ఆ లెవెల్. ట్వంటీ పర్సెంట్ అబోవ్ అయితేనే కదా కరెక్షన్. మనం కరెక్షన్లు అయితే లేవు కదా, మిగతా అన్ని మ్యాక్రోస్ అన్నీ బాగున్నాయి. సో అంటే కొన్ని మ్యాక్రోస్ వల్ల పాజిటివ్ ఉంది, కానీ మిగతా గవర్నమెంట్ పాలసీల వల్ల కానీ లేకపోతే ఐఎన్ఆర్ బాగా పెరిగింది, యుఎస్ ట్రెజరీ బిల్స్ కూడా బాగా వస్తున్నాయి, బాండ్ ఈల్డ్ పెరిగింది. బాండ్ ఈల్డ్ పెరుగుతున్నప్పుడు ఫైవ్ పర్సెంట్ దాకా వస్తున్నప్పుడు మన ఎఫ్ఐఎస్ మన దగ్గర డబ్బులు ఎందుకు పెడతారు? వాళ్ళు ఎప్పుడు రిటర్న్ అవుతారు అంటే మనం డిఐఎస్ని చూసుకొని ఎఫ్ఐఎస్ నెగ్లెక్ట్ చేస్తుంది గవర్నమెంట్. ఎందుకంటే అది యాడ్ ఆన్ అవుతుంది. వచ్చినప్పుడు దాని వాళ్ళని కాదనుకోకూడదు కదా. వాళ్ళు కంటిన్యూస్గా అమ్ముతున్నారు, వాళ్ళకి ఏదో కావాలి. ఎల్టీసీజీని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ తగ్గించటమా లేకపోతే తీసేయటమా, షార్ట్ టర్మ్ గెయిన్స్ని మాఫీ చేయటమా, ఇట్లాంటి వాళ్ళు ఏదో అడుగుతున్నట్టున్నారు. సో డెఫినెట్గా వాళ్ళకి కావాల్సింది గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అందినప్పుడు డెఫినెట్గా యూటర్న్ తీసుకుంటుంది. అప్పుడు దాకా మనం పేషెన్స్ ఉంటే డెఫినెట్గా మంచి అవకాశాలు ఉంటాయి వెల్త్ వెల్త్ క్రియేట్ కావడానికి.
సో విన్నారు కదండి, ముఖ్యంగా గోల్డ్కి సంబంధించిన ఇది లేటెస్ట్ అప్డేట్ అని చెప్పొచ్చు. గోల్డ్ ఈటీఎఫ్కి సంబంధించి వాటికి సంబంధించిన ఇండెక్స్ ఫండ్స్ రిమైనింగ్ ఏ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకున్నా, వాటిలో investment ఎలా చేయాలి అని తెలుసుకోవాలనుకున్నా మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి డైరెక్ట్గా ప్రభు గారిని సంప్రదించవచ్చు. తప్పకుండా మంచి గైడెన్స్ కోసం మంచి రిటర్న్స్ పొందాలనుకున్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేసి సార్ని మీరు కలవచ్చండి. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you అండి.